Hi bro.
Hi bro.
ఎవరు ఫ్యాన్ అండి మీరు?
మేము mahesh babu ఫ్యాన్.
నెక్స్ట్ rajamouli తో Cinema చేస్తున్నాడు, మీ ఫీలింగ్ ఏంటి?
అవును, rajamouli అంటే పెద్ద director, Mahesh Babu super star, ఆయన గురించి చెప్పడం అవసరం లేదు. ఇంకా వాళ్ళిద్దరు కాంబో కోసం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు చాలా మంది ఫ్యాన్స్. అంటే cinema fans, Mahesh Babu fans, Rajamouli fans అందరూ వెయిట్ చేస్తూనే ఉన్నారు. ఇంకా అది వేరే లెవెల్. ఇంకా ఇద్దరి Cinema కాంబో అంటే మామూలు వెయిటింగ్ కాదు, పిచ్చి వెయిటింగ్ అందరు. కాకపోతే టైం తీసుకుంటది. ఇంకా కలెక్షన్స్ గురించి మాట్లాడితే అసలు చెప్పనవసరం లేదు. ఈటే బాక్స్ ఆఫీస్ బద్దలైపోతుంది mahesh babu. అట్లా rajamouli డైరెక్షన్ మనం చూసాం లాస్ట్ 3 మూవీస్ అన్ని, 1800, బాహుబలి, మొన్న RRR 1300. Maybe నా ఎక్స్పెక్టేషన్స్ ఇప్పుడు పాన్ ఇండియా కాబట్టి, అదే పాన్ వరల్డ్ కాబట్టి మినిమం ఒక 3000 crores, 3000 above వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఓకే, ఇలాగే ఎక్స్ప్రెషన్స్, ఇలాగే అంచనాలు పెంచుకొని గుంటూరు కారం కూడా చాలా మైనస్ చేశారు, ప్రేక్షకులందరూ బాధపడ్డారు.
అవును బ్రో, అది ఫ్యాన్స్ కోసం కొంచెం ఆలోచించి బాగా చేశాడు. ఆయన బెస్ట్ ఇచ్చాడు. డాన్స్ కూడా ఇంతకుముందు ఏ సినిమాలో అంత డాన్స్ ఇవ్వలేదు, దీంట్లో డాన్స్ బాగా ఇచ్చాడు. కొంచెం యూత్ ఫ్యాన్స్ బాగా ఆకట్టుకుంటున్నాడు. కానీ మనం చూసాం కూడా కొంతమంది ప్రూవ్ చేశారు, పేమెంట్ చేసి Cinema గురించి నెగిటివ్ టాక్స్ ఇవ్వమని. అయినా అది 270 280 crores collect చేసింది. ఇంకేం చెప్పాలి అంటే ఇంకా
ఓకే, ఇప్పుడు rajamouli తో Cinema వస్తుంది కదా, అది ఎన్ని సంవత్సరాలు వస్తుందో తెలియదు, కానీ అన్ని రోజులు వెయిట్ చేస్తారా mahesh babu?
ఓకే చేయాల్సిందే బ్రో. ఇప్పుడు యాడ్స్ కూడా ఆఫ్ చేస్తున్నాడు. ఏం లేదు, ఒక మంది ఫోన్ పే ఉంది కదా, వాయిస్ వినుకుంటూ ఉంటాడు. రీసెంట్ గా ఇది వచ్చింది మౌంటైన్ డ్యూ యాడ్. అంతే, ఇక కష్టం కానీ బెస్ట్ ఇస్తాడు కదా, ఆ బెస్ట్ కోసం వెయిట్ చేయడం.
ఎన్ని కోట్లు కలెక్ట్ చేయొచ్చు అంటారు?
3000 అనుకుంటున్నా బ్రో, 3000 దాటుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే పాన్ వరల్డ్ అది, Hollywood range.
Okay, mahesh babu fan గా ఒక మాటలో mahesh babu గురించి చెప్పాలి అంటే?
దేవుడు అన్న ఆయన. దేవుడు 3500 కోట్లు, 3500 మంది పిల్లలకి హార్ట్ సర్జరీ చేయించాడు. ఇంకేం చెప్తాం అంతకుమించి ఆయన Real hero.
Okay, thank you bro.